నమస్తే, welcome to metro Udayam news. Nandyal జిల్లా శ్రీశైలం ప్రముఖ పుణ్యక్షేత్రంలో మల్లికార్జున స్వామి దేవాలయానికి అతి సమీపంలో ఉన్నటువంటి విశ్వబ్రాహ్మణ నిత్య అన్నదాన సత్రం రెండు తెలుగు రాష్ట్రాలు మరియు కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా నుంచి వచ్చేటటువంటి విశ్వబ్రాహ్మణ భక్తులకు అందుబాటులో ఉంటుంది. వచ్చేటటువంటి యాత్రికులకు రూములు సౌకర్యం కల్పిస్తూ, అలాగే లాకర్ల సదుపాయం కల్పిస్తూ, పుట్టినరోజు సందర్భంగా గానీ, పెళ్లి రోజు సందర్భంగా గానీ, లేదా పితృదేవతల పేరు మీద గానీ వాళ్ళు కోరుకున్నటువంటి రోజున ప్రతి సంవత్సరంలో ఒక రోజున అన్నదాన కార్యక్రమం జరిగే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఎంతో మంది రూములు కట్టించిన దాతలు, ఎంతో మంది దాతలు ధన రూపేణా, వస్తు రూపేణా సేవా సహాయాల వల్ల ఈ సత్రం ఇంత అభివృద్ధి చెందిందని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని సత్రం మేనేజర్ చోడా బ్రహ్మ సిద్ధార్థ తెలిపారు.
ఓం నమః శివాయ. శివాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శివాయ నమః. భవాయ నమః. హరాయ నమః. ఓం నమః శివాయ. శివాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శివాయ నమః. భవాయ నమః. హరాయ నమః. ఓం నమః శివాయ. శివాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. శివాయ నమః. భవాయ నమః. హరాయ నమః. ఓం నమః శివాయ.
మాతాకి నమో పార్వతీపతే హర హర మహాదేవ శంభో.
విశ్వబ్రాహ్మణ సంఘీయులకు నమస్కారము. శ్రీశైల మహాక్షేత్ర విశ్వబ్రాహ్మణ అన్నదాన సమాజము మేనేజర్, నా పేరు బ్రహ్మ సిద్ధార్థ. మనకున్నటువంటి రూములు చాలా తక్కువ, 63 రూములు ఉన్నాయి. అందులో 13 స్టాఫ్ రూములు కానీ, ఆ తర్వాత స్టోర్ రూములు, ఆఫీస్ రూములు ఉన్నవి. 50 రూములు వర్కింగ్లో ఉన్నవి. ప్రతి శని, ఆది, సోమ రూములు బాగా జనం వస్తున్నారు, 500 మంది దాకా అవుతున్నారు. అందుకని రూములు అసౌకర్యంగా ఉన్నందువలన మనము లాకర్ వసతి 2 అంతస్తుల్లో ఏర్పాటు చేయుచున్నాము. లాకర్ వసతి, బాత్రూముల వసతి నూతనంగా నిర్మించడం జరిగింది. ఆ తర్వాత అన్నదాన సదుపాయము పెండ్లి రోజు కానీ, పుట్టినరోజు కానీ, పెద్దల జ్ఞాపకార్థం రోజున దాతల సహకారంతో అన్నదానం నిర్వహిస్తున్నాము. ఎంతో ఆదర్శవంతంగా దేవస్థానం వారు గుర్తించి మన సత్రానికి ప్రశంసా పత్రము కూడా అందజేసి ఉన్నారు. శ్రీశైల పుణ్యక్షేత్రంలో అత్యంత దగ్గరగా ఉన్నటువంటి భారతదేశంలో ఏకైక మన విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ అన్నదాన సమాజాన్ని దాతల సహకారంతో ఎంతో ముందుకు తీసుకెళ్తున్నాము. మేము ఆదర్శవంతంగా సేవ చేయడానికి.